నాడీ ప్రచోదనం స్వభావం ఆవిర్భావం వహనం. నాడులో రెండు రకాల విద్యుత్ సంఘటనలు ఏర్పడతాయి. నాడులలో రెండు రకాల విద్యుత్ సంఘటనలు ఏర్పడతాయి. ఒకటి విరామ శక్మం, రెండు క్రియాశక్మం. సాధారణ స్థితిలో నాడీ త్వచం వెలుపల వైపు ధనావేశాన్ని, లోపలి వైపు రుణావేశాన్ని కలిగి ఉంటుంది. సాధారణ స్థితిలో లోపల వైపు ధనావేశాన్ని, వెలుపల వైపు ధనావేశాన్ని, లోపల వైపు రుణావేశాన్ని కలిగి ఉంటుంది. దీన్ని ధృవిత స్థితి అంటారు. దీన్ని మనం ధృవిత స్థితి అంటారు. ధృవిత స్థితిలో కనిపించే విద్యుదావేశాల్లో భేదం లేదా శక్మాంతరాన్ని త్వచ శక్మం లేదా విరామ శక్మం అంటారు. ధృవిత స్థితిలో కనిపించే విద్యుదావేశాల్లో భేదాన్ని అంటే ధృవిత స్థితిలో అంటే లోపల రుణావేశం ఉండి బయట వెలుపల వైపు ధనావేశం ఉన్నది దాన్ని ధృవిత స్థితి అంటారు. ఈ ధృవిత స్థితిలో కనిపించే విద్యుదావేశాల్లో భేదాన్ని త్వచ శక్మం లేదా విరామ శక్మం అంటారు. నాడీ కణాలలో విరామ శక్మం మైనస్ డెబ్బై మిల్లీ వోల్టులు ఉంటుందన్నమాట. నాడీ త్వచానికి వెలుపల అంటే కణ బాహ్య ద్రవంలో అధిక మొత్తంలో అధిక మొత్తంలో అంటే కణ బాహ్య ద్రవానికి అధిక మొత్తంలో సోడియం క్లోరైడ్ క్లోరైడ్ అయాన్లు అయాన్లు కణత్వచం లోపల వైపు అధిక మొత్తంలో పొటాషియం అయాన్లు విస్తరించి ఉంటాయి విరామ శక్మంలో అనమాట. నాడీ త్వచం నాడీ నాడీ త్వచంలో ఉండే నాడీ త్వచంలో ఉండే అయాన్ అయాన్ ఛానళ్ళు సో అయాన్ ఛానళ్ళు అంటే నాడీ త్వచంలో ఉండే అయాన్ ఛానళ్ళలో సోడియం ఛానళ్ళ పారగమ్యత తక్కువగా ఉండి పొటాషియం ఛానళ్ళ పారగమ్యత అధికంగా ఉండడం వల్ల త్వచం లోపల రుణావేశం ఏర్పడుతుంది. అంటే నాడీ త్వచం నాడీ త్వచంలో ఉండే అయాన్ ఛానల్స్ ఉంటాయి కదా, అయాన్ ఛానల్స్ వల్ల ఈ ఈ పొటాషియం అయాన్లు లోపల వైపుకి అధికంగా లోపల త్వచం లోపల అధికంగా ఉండడం వల్ల ఉండడం వలన ఈ మనకి ఉండడం రుణావేశం ఏర్పడుతుందండి. క్లే పొటాషియం ఛానల్లో పొటాషియం అంటే సోడియం ఛానళ్ళ పారగమ్యత తక్కువగా ఉండి పొటాషియం ఛానళ్ళ పారగమ్యత అధికంగా ఉంటుందన్నమాట. నాడీ త్వచంలోని కొన్ని ప్రోటీనులు కొన్ని ప్రోటీనులు అణువులు నీటితో అణువులు నీటితో నిండిన రంధ్రాలను ఏర్పరుస్తాయి. నాడీ త్వచంలోని కొన్ని ప్రోటీన్లు కొన్ని ప్రోటీన్లు కొన్ని ప్రోటీన్ అణువులు నీటితో నిండిన రంధ్రాలు ఏర్పడతాయి. వీటిని అయాన్ ఛానళ్ళు అంటారు. ఎంత చెప్పుకున్నాం కదా, సో పొటాషియం ఛానల్ కానీ సోడియం ఛానల్ అన్నాం కదా, అంటే ప్రోటీన్ అణువులు నీటితో నిండిన రంధ్రాలను ఏర్పరిస్తే వీటిని ఛానళ్ళు అంటారు. నాడీ త్వచంలోని నా నాడీ త్వచంలోని అయాన్ ఛానళ్ళు మూడు రకాలు. నాడీ త్వచంలోని అయాన్ ఛానళ్ళు మూడు రకాలు. ఫస్ట్ వన్ వచ్చేసి లీకేజ్ లీకేజ్ ఛానళ్ళు, లైగాండ్ లైగాండ్ గేటెడ్ ఛానళ్ళు, మూడో మూడోది వచ్చేసి వోల్టేజ్ గేటెడ్ ఛానళ్ళు. Leakage, ligand ligand gated and voltage gated. Leakage, ligand gated, voltage. నాడీ ప్రచోదన సమయంలో ఏర్పడే నాడీ ప్రచోదనం సమయంలో ఏర్పడే విద్యుత్ దృగ్విషయం నాడీ ప్రచోదన సమయంలో ఏర్పడే విద్యుత్ దృగ్విషయం క్రియాశక్మం. క్రియాశక్మంలో విరామ శక్మం తాత్కాలికంగా మాయమవుతుంది. క్రియాశక్మంలో విరామ శక్మం తాత్కాలికంగా మాయమవుతుంది. నాడీ ప్రచోదనంలో ఏర్పడే దృగ్విషయాన్ని క్రియాశక్మం అంటారు. క్రియాశక్మంలో విరామ శక్మం తాత్కాలికంగా మాయమవుతుంది. నాడీ ప్రచోదన సమయంలో ఉచితావేశాల మార్పును నాడీ ప్రచోదన సమయంలో ఉచిత విద్యుదావేశ మార్పులను అసిల్లోస్కోప్ దేని ద్వారా అసిల్లోస్కోప్ ద్వారా నమోదు చేసినప్పుడు లభించే చిత్రపటం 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 క్రియాశక్మం లేదా కీలికాశక్మం అంటారు. అంటే ఇలా ఉంటుంది కాబట్టి, కీలికలా ఉంటుంది కాబట్టి దాన్ని క్రియాశక్మం లేదా కీలికాశక్మం. ధృవిత స్థితిలో ఉండే ధృవిత స్థితిలో ఉండే నాడీ కణాన్ని ప్రేరేపించినప్పుడు క్రియాశక్మం ఏర్పడుతుంది. ధృవిత స్థితిలో అంటే ఏంటి మనకి? లోపల వైపు కే ప్లస్, బయట వైపు ఎన్ఏ ప్లస్ ఉంటే దాన్ని ధృవిత స్థితి అన్నాం కదా. ధృవిత స్థితిలో ఉండే కణాన్ని ఇప్పుడు దీన్ని ప్రేరేపించినప్పుడు క్రియాశక్మం ఏర్పడుతుంది. క్రియాశక్మ సమయంలో వోల్టేజు సున్నిత సోడియం ఛానల్ తెరుచుకోవడం వల్ల, ఇందాకైతే పొటాషియం ఛానల్ తెలుసుకున్నాం, ఇప్పుడు సున్నిత సోడియం ఛానల్ తెరుచుకోవడం వల్ల సోడియం అయాన్లకు అయాన్లు లోపలికి ప్రవేశించి ధనావేశాన్ని కలిగిస్తుంది. ఫలితంగా విరామ శక్మం మైనస్ సెవెంటీ నుంచి ప్లస్ ఫోర్టీ మిల్లీ వోల్ట్ల వరకు పెరుగుతుంది. దీన్నే విధ్రువణ విధ్రువణం అంటారు. విధ్రువణం విధ్రువణం అంటారు. విధ్రువణం క్రమంగా నాడీ అక్షీయ నాడీ అక్షీయ తంతు వరకు, అక్షీయ తంతు అంటే ఇది నాడీ అనుకున్నాం, ఇక్కడ ఉంటాయి కదా నాడీ అక్షీయ తంతువులు, నాడీ అక్షీయ తంతు వరకు విస్తరిస్తుంది. క్రియాశక్మం ఒక స్వయ ప్రవేశశీలక విధ్రువణ తరంగం. క్రియాశక్మం అనేది ఒక స్వయం ప్ర ప్రసారశీలక విధ్రువణ తరంగం. విధ్రువణం చెందిన విధ్రువణం చెందిన నాడీ త్వచంలో అధిక వోల్టేజ్ ఏర్పడడం వల్ల వోల్టేజ్ వోల్ట్ అధిక వోల్టేజ్ ఏర్పడడం వల్ల వోల్టేజ్ సున్నిత పొటాషియం ఛానళ్ళు తెరుచుకుంటాయి. అంటే విధ్రువణం చెందడం వల్ల అధిక వోల్టేజ్ ఏర్పడడం వల్ల వోల్టేజ్ ఏర్పడడం వల్ల సున్నిత పొటాషియం ఛానల్ తెరుచుకుంటాయి అన్నమాట. ఫలితంగా కే ప్లస్ అయానులు వెలుపలికి చేరుకుని త్వచ విరామ శక్మాన్ని తిరిగి వెలుపలికి ఫలితంగా కే ప్లస్ అయాన్లు వెలుపలికి చేరుకుని తిరిగి విరామ శక్మాన్ని సెవెంటీ మిల్లీ వోల్ట్ల వరకు పునరుద్ధరిస్తాయి. దీన్ని పునః పునర్ధ్రువణం అంటారు. పునర్ధ్రువణం అంటారు. సెవెన్ మిల్లీ వోల్ట్ల నుంచి పునరుద్ధరిస్తాయి. దీన్నే పునర్విధ్రువణం అంటారు. క్రియాశక్మ కీలితం కీలితాల రూపంలో కనిపి క్రియాశక్మం కీలితాల రూపంలో కనిపిస్తుంది. కీలిత కీలికంలో అది అధిరోహక దశ, అవరోహక దశ కనిపిస్తాయి. క్రియాశక్మం శిఖరంలో శిఖర దశలో క్రియ శూన్యత కనిపిస్తుంది. శిఖరంలో ఇక్కడ మనకి ఇక్కడ ఇక్కడ ఈ చివర క్రియ శూన్యత, క్రియ అనేది జరగదనమాట. విరామ దశ చేరుకునే ముందు విరామ దశ చేరుకునే ముందు అవరోహక రేఖ బాగా నిమ్న స్థాయికి పడిపోయే లక్షణాన్ని ఆది ధృవీకరణం అంటారు. విరామ దశ చేరుకునే విరామ దశకు చేరుకునే సమయంలో క్రియాశక్మం అవరోహణ రేఖ నిమ్న స్థాయికి చేరి పడిపోయే లక్షణాన్ని అధి ధృవీకరణం అంటారు. అంటే ఇక్కడ మైనస్ సెవెంటీ కన్నా ఇంకా తక్కువ కింద పడిపోతుంది అనమాట. క్రియాశక్మ సమయంలో ఎన్ఏ ప్లస్ కే ప్లస్ అయానులు వాటి యథాస్థ యథార్థ స్థానాలను చేరే యథార్థ స్థానాలకు చేర్చే పనిని సోడియం పొటాషియం పంపు నిర్వహిస్తుంది. అంటే క్రియాశక్మ సమయంలో సోడియం పొటాషియం అయాన్లను వాటి యథాస్థానాలకు చేర్చే పనిని సోడియం పొటాషియం పంపు నియంత్రిస్తుంది. ఒకసారి ఈ పంపు ఒకసారి ఈ పంపు మూడు ఎన్ఏ ప్లస్ అణువులను రెండు పొటాషియం అణువులను రవాణా చేస్తుంది. నెక్స్ట్ నాడీ ప్రచోదనం ధర్మాలు. థ్రెషోల్డ్ నాడీ కణంలో క్రియాశక్నం క్రియాశక్మం కలిగించడానికి అవసరమైన కనిష్ట బలం, అంటే క్రియాశక్మం కలిగించడానికి కనిష్ట బలం కనిష్ట బలంను ప్రేరణ థ్రెషోల్డ్ అంటారు. ప్రేరణ థ్రెషోల్డ్ అంటారు. దీని విలువ ఫిఫ్టీ ఫైవ్ మిల్లీ వోల్టులు. పూ పూర్ణ లేదా శూన్య అనుక్రియ. ప్రేరణ బలం థ్రెషోల్డ్ కంటే తక్కువగా ఉన్నప్పుడు క్రియాశక్మం ఏర్పడదు, కానీ థ్రెషోల్డ్ తగినంతగా ఉన్నప్పుడు క్రియాశక్మం ఏర్పడుతుంది. దీన్నే పూర్ణ లేదా శూన్య అనుక్రియ అంటారు. నెక్స్ట్ అనుద్రిక్తత వ్యవధి. అనుద్రి ఒక అంటే క్రియాశక్మం ఏర్పడిన తర్వాత తిరిగి సాధారణ విరామశక్మం పునరుద్ధరించుకోబడే వరకు వరకు కాల వ్యవధిని అనుద్రిక్తత వ్యవధి అంటారు. దీనిలో రెండు దశలు ఉంటాయి. ఒకటి పరమ అనుద్రిక్తత దశ, సాపేక్ష అను అనుద్రిక్తత దశ. ప్రేరణ బలం ఎంత అధికంగా ఉపయోగించినా క్రియాశక్మం ఏర్పడిన దశను పరమ అనుద్రిక్తత వ్యవధి అని, ప్రేరణ బలం థ్రెషోల్డ్ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు ఏర్పడే క్రియాశక్మం సాపేక్ష అనుద్రిక్తత వ్యవధి అని అంటారు. ప్రేరణ బలం అనుద్రిక్తత అనుద్రిక్తత వ్యవధి అంటారు అన్నమాట. క్రియాశక్మం ఏర్పడిన తర్వాత సాధారణ విరామ శక్మం పునరుద్ధరింపబడే వరకు కాల వ్యవధిని అనుద్రిక్తత వ్యవధి అంటారు. నెక్స్ట్ నాడీ ప్రచోదన వ్యాహనం వాహనం. ఇది మనకి జీరో ఒకటి నుంచి మూడు మిలియన్ సెకండ్స్ ఉంటుందన్నమాట అనుద్రిక్తత వ్యవధి. అంటే ఒక క్రియాశక్మం ఏర్పడిన తర్వాత మళ్ళీ విరామశక్మం పునరుద్ధరింపబడే వరకే కాలాన్ని త్రీ ఉంటుంది అనమాట. దీంట్లో మళ్ళీ మనకి పరమ పరమ అనుద్రిక్తత వ్యవధి, సాపేక్ష అనుద్రిక్తత వ్యవధి అని చెప్పుకున్నాం కదా. అంటే ప్రేరణ బలం ఎంత ఉపయోగి అధికంగా ఉపయోగించిన క్రియాశక్మం ఏర్పడదు. క్రియాశక్మం ఏర్పడని దశని ఉపయోగించిన క్రియాశక్మం ఏర్పడదు అనమాట. జస్ట్ ఇలా వెళ్ళిపోద్ది అనమాట. అదే కనుక ఉపయోగించామనుకో అప్పుడు మళ్ళీ ఏర్పడుతుంది. నా నాడీ ప్రచోదనం వ్యాహ వాహనం. నాడీ ప్రచోదనం వాహనం. నాడీ ప్రచోదనం ఒక విధ్రువణం ఒక విధ్రువణ తరంగంలాగా నాడీ త్వచం ప్రచ నాడీ వాహనం నాడీ ప్రచోదన వాహనం నాడీ ప్రచోదన వాహనం ఒక విధ్రువణ తరంగంలాగా నాడీ త్వచం నాడీ త్వచం ఉపరితలం వెంబడి తంత్రికాక్షం చివరి వరకు ప్రయా ప్రసరిస్తుంది. నాడీ ప్రచోదన వాహనం చెందే పద్ధతిని స్థానిక వలయ సిద్ధాంతం, లంఘన వహన సిద్ధాంతం వివరిస్తాయి. అకశేరుకాల అకశేరుకాల అంటే సకశేరుకాలు కదా, అకశేరుకాలు అంటే వెన్నెముకలేని అకశేరుకాల నాడులలో స్థానిక వలయాలలాగా నాడీ ప్రచోదనం ప్రసరిస్తుంది. క్రియాశక్మం విధ్రువణ క్రియాశక్మం విధ్రువణ ప్రాంతం నుంచి విధ్రువణ ప్రాంతం నుంచి విధ్రువణ ప్రా విధ్రువణ ప్రాంతం నుంచి దాని ప్రక్కనే ఉన్న ధ్రువిత ప్రాంతానికి ప్రసరిస్తుంది. తంత్రికాక్షం తంత్రికాక్షం జీవ పదార్థం ధన రుణ అయానులు వాటి స్థానాలను మార్చుకోవడం వల్ల స్థానిక విద్యుత్ వలయాలు ఏర్పడతాయి. తంత్రికాక్షం తంత్రికాక్ష జీవ పదార్థంలో ధన రుణ అయానులు వాటి స్థానాన్ని మార్చుకోవడం వల్ల స్థానిక విద్యుత్ వలయాలు ఏర్పడతాయంట. సకశేరుకాల నాడులలో నాడీ ప్రచోదనం లంఘన వహనం పద్ధతిలో జరుగుతుంది. అకశేరుకాలు అయితేనేమో మనకి ఎలా జరుగుతుంది? వలయాలు వలయాల్లాగా స్థానిక వలయాలలాగా స్థానిక వలయాలు వలయాల్లాగా స్థానిక వలయాల. ఇక్కడైతే లంఘనం దూకడం అనమాట. సకశేరుకాల నాడీ ప్రచో నాడీ ప్రచోదనం లంఘన వహన పద్ధతిలో జరుగుతుంది. మయోలిన్ ఆచ్ఛాదన తంత్రికాక్షాల చుట్టూ స్వాన్ కణాలు ఒక వరుస క్రమంలో అమరి ఉండి ఉంటాయి. రెండు స్వాన్ కణాల మధ్య రాన్వేర్ కణుపులు అనే నగ్న ప్రాంతాలు ఉంటాయి. ఆ ప్రాంతాల్లో మాత్రమే విధ్రువణం జరిగి క్రియాశక్మం ఏర్పడుతుంది. ఒక కణుపు వద్ద ఏర్పడిన క్రియాశక్మం దాని పక్కనే ఉన్న మరో కణుపు వద్ద దూకుతూ ప్రసరిస్తుంది. ఇది ఫర్ ఎగ్జాంపుల్ మైలిన్ తొడగనుకోండి. ఇక్కడ మనకి రాన్వేర్ కణుపులు ఉంటాయి కదా, ఈ రాన్వేర్ కణుపులో మాత్రమే ఇది మైలిన్ తొడుగు, ఇది స్వాన్ కణం కదా, స్వాన్ కణాలు స్వాన్ కణాల మధ్య రన్వేర్ కణుపులు నగ్న ప్రాంతాలు ఉంటాయి. ఈ ఈ ప్రాంతాలలో విధ్రువణం జరిగి క్రియాశక్మం ఏర్పడుతుందంటే ఇలాగనమాట. ఏర్పడి దాని పక్కనే ఉన్న మరొక దూకుతుంది. వహన వేగం నాడీ ప్రచోదన ప్రచోదన ప్రసరణ వేగం తంత్రికాక్షం యొక్క వ్యాసం, అదేవిధంగా మయలిన్ ఆచ్ఛాదన అనే రెండు అంశాలపై ఆధారపడుతుంది. సన్నటి తంత్రికాక్షాల కంటే ఎక్కువ వ్యాసం, అది సన్నగా తంత్రికాక్షం ఎక్కువ వ్యాసం, వ్యాసం అంటే అది వెడల్పు అనమాట, వ్యాసం వ్యాసం కలిగిన వాటిలో నాడీ ప్రచోదనం వేగంగా ప్రసరిస్తుంది. మయోలిన్ ఆచ్ఛాదన ఉండే తంత్రికాక్షాలలో నాడీ ప్రచోదనం వేగంగా ఉంటుంది. మైలిన్ రహిత నాడీ తంతుల్లో నాడీ ప్రచోదనం వేగం సెకండ్కి ఇరవై నుండి ముప్పై మీటర్లు ఉంటే మైలిన్ సహిత నాడీ తంతుల్లో సెకండ్కి వన్ ట్వంటీ మీటర్లు ఉంటుంది. వన్ ట్వంటీ ఇది ఇంపార్టెంట్ మనకంటే. మైలిన్ రహిత నాడీ తంతువులలో నాడీ ప్రచోదనం వేగం ఎంత? మైలిన్ కాబట్టి ఇరవై నుంచి ముప్పై ఇరవై నుంచి ముప్పై మీటర్లు ఉంటుంది. అంటే ఇరవై ముప్పై నుంచి ఇరవై నుంచి ముప్పై మీటర్లు ఉంటుంది అంతే. కానీ దీన్ని చూడండి వన్ ట్వంటీ అంటే నాలుగు రెట్లు డబల్ అనమాట. మా సకశేరుకాలలో మైలిన్ సంతుల్లో సెకండ్కి నూట అరవై నూట ఇరవై మీటర్లు ఉంటుందన్నమాట.
వేగం. తర్వాత నాడీ కణసంధి అభివహనం. ఒక నాడీ కణం నుంచి మరొక నాడీ కణానికి ప్రచోదనాలు నాడీ కణసంధుల ద్వారా అన్ని అంటే నాడీ ఇది ఇది ఒక నాడి అనుకో, ఇక్కడ ఇది ఇక్కడ ఒక నాడి ఉందనుకో, ఇక్కడ నాడీ సంధి ఏర్పడుతుందా, నాడీ సంధి అభివహనం ఉంటాయి. ఒక ఒక నాడీ కణం నుంచి మరొక నాడీ కణానికి ప్రచోదనాలు నాడీ కణ సంధుల ద్వారా అభివహనం చెందుతాయి. నాడీ కణ సంధుల్లో పాల్గొనే కణాలను పూర్వసంధి నాడీ కణం, పర పరనాడీ సంధి కణం అంటారు. నాడీ సంధిలో పాల్గొనే కణాలను పూర్వసంధి నాడీ కణం, పరనాడీ నాడీ కణం అంటారు. నాడీ సందు నాడీ సందులు విద్యుత్ నాడీ సందుల విద్యుత్తు నాడీ కణ సందుల నాడీ సందులు విద్యుత్ నాడీ సందులు విద్యుత్ నాడీ కణ సందులు, రసాయన నాడీ కణ సందులు అని రెండు రకాలు. ఈ నాడీ సందులు అనేవి విద్యుత్ నాడీ సందులు, రసాయన నాడీ సందులు అనే రెండు రకాలంట. విద్యుత్ నాడీ సంధిలో రెండు నాడీ కణాల మధ్య నాడీ ప్రచోదనాలు విద్యుత్ తరంగాల రూపంలో అంతఃసందుల అంతర్సందులు అనే ప్రత్యేక నిర్మాణాల ద్వారా ప్రసరిస్తాయి విద్యుత్ అయితే. అదే రసాయన అయితే విద్యుత్ నాడీ స విద్యుత్ నాడీ కణ సందులలో నాడీ ప్రచోదనం వేగంగా జరుగుతుంది. విద్యుత్ నాడీ సందులలో నాడీ ప్రచోదనం ద్విదిశాయుతంగా జరుగుతుంది ద్విదిశాయుతంగా జరుగుతుంది. రసాయన నాడీ సందులలో నాడీ కణసంధి చీలిక ఉంటుంది. రసాయన నాడీ కణసంధి చీలిక ఉంటుంది. నాడీ కణసంధి నిర్మాణాత్మక అంతరాయం ధార్మిక సేతు అని పిలుస్తారు. నాడీ కణసంధి నాడీ రసాయన రసాయన నాడీ కణసంధిని నిర్మాణాత్మక అంతర అంతరాయం ధార్మిక సేతు అని పిలుస్తారు. నాడీ కణ రసాయన నాడీ కణసంధి ద్వారా ప్రచోదనాలు ప్రసారం నాడీ అభివాహకాల ద్వారా జరుగుతుంది. పూర్ నాడీ కణ సంధి రసాయన నాడీ కణ సంధిలో పూర్వ నాడీ కణ సంధి పూర్వ నాడీ కణ సంధి అంత్యాలలో అంత్యాలలో నాడీ అభివా అంత్యాలలో పూర్వ నాడీ కణ సంధి అంత్యాలలో నాడీ అభివాహకాలతో నిండిన నిండి నాడీ అభివాహకాలతో నిండిన ఆశయాలు ఉంటాయి. వీటిలో ఎసిటైల్ కోలిన్ అనే అభివాహన పదార్థం ఉంటుంది. ఎసిటైల్ కోలైన్ ఎసిటైల్ కోలైన్ అనే అభివాహన పదార్థం ఉంటుంది. నాడీ సంధి పరత్వచంలో నాడీ సంధి పరత్వచంలో గైగాండ్ గై లైగాండ్ గేటెడ్ ఛానల్ ఉంటాయి. వీటికి రసాయన అభివాహకాలు బంధించినప్పుడు ఆయాన్ ఛానల్ తెరుచుకుని వాటి ద్వారా సోడియం ప్లస్ అయాన్లు నాడీ కణసంధి పరనా నాడీ కణసంధి పరికణంలోకి ప్రవేశించి నాడీ ప్రచోదనం కలిగిస్తాయి. నాడీ అభివాహాన్ని బట్టి పరనాడీ కణసంధి త్వచంలో నాడీ అభివాహ అభివాహకాన్ని బట్టి పరనాడీ కణసంధి త్వచంలో ఉత్తేజ నాడీ కణసంధి పరశక్మాలు, నిరోధక నాడీ కణసంధి శక్మాలు ఏర్పడతాయి. ఇవి తక్కువ కంపన పరిమితి కలిగిన సూక్ష్మ శకాలు. ఇవన్నీ సంకలనం చెంది థ్రెషోల్డ్ స్థాయిని చేరి క్రియాశక్మాన్ని కలిగిస్తాయి. నాడీ అభివా అభివాహకాన్ని బట్టి పరనాడీ సంధి త్వచంలో ఉత్తేజక నాడీ కణ సంధి పరశక్మాలు, నిరోధక నాడీ కణ సంధి శక్మాలు ఏర్పడతాయి. అవి తక్కువ కంపన పరిమితి కలిగిన సూక్ష్మ శక్మాలు. ఇవన్నీ సంకలనం చెంది థ్రె థ్రెషోల్డ్ స్థాయిని చేరి క్రియాశక్మాన్ని ఏర్పరుస్తాయి. ఇక్కడ మనకి ఏదో ఇచ్చాడండి.
ఈపిఎస్పిఎస్ ఎక్స్కే excitatory post synaptic potential. Calcium కా ఈఎస్పిఎస్ ఐపిఎస్పిల సంకలనం కాలీయంగా కానీ స్థానీయం సంకలనం కాలీయంగా కానీ స్థానీయంగా కానీ జరుగుతుంది. కాలేయ సంకలనంలో ఒక నాడీ కణసంధి వద్ద అనేక సూక్ష్మ శక్మాలు ఒకదాని తర్వాత ఒకటి చేరి కలిసిపోతాయి. స్థానీయ సంకలనంలో అనేక నాడీ సంధుల వల్ల ఏర్పడే సూక్ష్మ సూక్ష్మ శక్మాలు కలుస్తాయి. Is ఐపిఎస్పిల మొత్తం కంటే పిఎస్ పిఎస్ ఈపిఎస్పిల మొత్తం ఎక్కువై నాడీ సంధి పరనాడీ కణం ఉత్తేజితమవుతుంది. ఐపిఎస్పిల శక్తి ఈపిఎస్పిల శక్తి కంటే ఎక్కువైతే నాడీ సంధి నాడీ సంధి పరనాడీ కణం నిరోధించబడుతుంది. ఇంకా ఎక్కువైతేనా ఐపి ఐపిఎస్పిల మొత్తం కంటే ఈపిఎస్పిల మొత్తం ఎక్కువైతే నాడీ సంధి నాడీ సంధి పరనాడీ కణం ఉత్తేజితమవుతుంది. ఐపిఎస్పిల శక్తి ఈపిఎస్పిల శక్తి కంటే అంటే ఐపిఎస్పిల మొత్తం కంటే ఈపిఎస్పిల మొత్తం ఎక్కువైతే, ఇక్కడేమో శక్తి అన్నాడు. ఈపీ ఈపిఎస్పిల శక్తి ఐ ఈ ఎక్కువైతే ఈపీఐ ఇది కంటే ఎక్కువైతే నాడీ సంధి పరనాడీ కణం పరనాడీ కణం నిరోధించబడుతుందట.